నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. భారీగా విస్తరించిన పెసల సేద్యం, చతికిలబడిన ధరలు. దేశవ్యాప్తంగా ప్రస్తుత ఖరీఫ్ సీజన్ పెసల సేద్యం మిగిలిన అన్ని పప్పుధాన్యాలను అధిగమిస్తోంది. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ తదితర రాష్ట్రాలలో యాసంగి పెసల సరఫరా ఇప్పటికీ మనుగడలో ఉంది. తద్వారా ధరలు ఎదుగూబొదుగు లేకుండా నిలకడ చేకూరింది. రాజస్థాన్లో సేద్యం భారీగా విస్తరించే అంచనాతో స్టాకిస్టు రైతులు తమ నిల్వ సరుకు విక్రయించడం ప్రారంభించారు. తద్వారా స్థానిక మార్కెట్లలో పెసలు సాధారణ రకం 5,900 నుండి 6,000, నాణ్యమైన సరుకు 6,500 నుండి 7,000, మహారాష్ట్రలో 5,500 నుండి 6,000 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. దేశంలో జూలై 4 నాటికి ఖరీఫ్ సీజన్ పెసల సేద్యం గత ఏడాదితో పోలిస్తే 6.73 లక్షల హెక్టార్ల నుండి పెరిగి 16.58 లక్షల హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ పేర్కొన్నది. రాష్ట్రాల వారీగా పెసల సేద్యం కర్ణాటకలో 3,93,300 హెక్టార్ల నుండి పెరిగి 4,04,700 హెక్టార్లు, గుజరాత్లో జూలై 7 నాటికి 5,790 హెక్టార్ల నుండి 12,080 హెక్టార్లు, రాజస్థాన్ సేద్యం జూలై 11 నాటికి 8,71,500 నుండి 17,88,129 హెక్టార్లు, మిటుకులు 2,31,940 నుండి 6,61,569 హెక్టార్లు. తెలంగాణలో జూలై 9 నాటికి 42,558 నుండి తగ్గి 34,307 ఎకరాలలో విస్తరించినట్లు ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రిత్వ శాఖ అధికారులు పేర్కొన్నారు. కర్ణాటకలోని తుమకూరులో కొత్త పెసల రాబడులు ప్రారంభమయ్యాయి. అన్పాలిష్ పెసలు చెన్నై డెలివరీ 7,300 నుండి 7,400, గుజరాత్ పాలిష్ సరుకు 8,100 నుండి 8,200, ఆంధ్ర ప్రాంతం మిల్లు రకం పెసలు 7,400 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్, హోసంగాబాద్, హర్దా, రత్లాం ప్రాంతాలలో యాసంగి పెసలు స్థానికంగా 6,000 నుండి 7,700, ఇండోర్ డెలివరీ 6,700 నుండి 7,200, గుజరాత్లోని రాజ్కోట్లో 5,000 బస్తాల సరుకు రాబడిపై 6,000 నుండి 7,000, జునాగఢ్ 5,500 నుండి 7,100, వెరావల్లో 6,800 నుండి 7,200 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.